శుభోదయం. గణానాం త్వా గణపతిం భవామే కవిం కవీనాముపశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. మహాగణపతయే నమః. ఈనాటి విశేషం ముఖ్య సంకష్టహర గణపతి వ్రతం. ప్రతి నెలలో కూడా పౌర్ణిమ వెళ్ళిన తర్వాత తదితో కూడిన చవితి ఈ రోజున మనం సంకష్టహర గణపతి వ్రతం చేస్తుంటాం. ఈ వ్రతం ప్రారంభించవలసింది మట్టుకు శ్రావణ మాసంలోనే, ఈ మాసంలోనే. అందుకే దీనికి ముఖ్య సంకష్టహర గణపతి వ్రతం అంటుంది మన ప్రాచీన ధర్మశాస్త్రం. ప్రత్యేకించి భవిష్యోత్తర పురాణంలో ఉన్న కల్పం అనుసరించి పాండవులంతా కూడా అరణ్యవాసంలో ఉన్న సమయంలో కృష్ణ పరమాత్మ వారి వద్దకు రాగా ఒకనాడు ధర్మరాజు భగవంతుడికి నమస్కారం చేసి, మహానుభావ, మీరే మా పక్షంలో ఉన్నప్పటికీ కూడా మాకు ఇన్ని కష్టాలే ఏమిటి తండ్రి అంటూ బాధపడ్డాడు. దానితో పరమాత్ముడు కృష్ణుడు ధర్మరాజును చూసి, నాయనా, మీరు సంకష్టహర గణపతి వ్రతం అనే వ్రతాన్ని ఆచరించండి అంటూ వ్రతం ఆచరణ విధానం, పద్ధతి, పూజ, ఫలము, మహాత్మ్యము, విధానము అంతా కూడా వివరించాడు. అలా విన్న తర్వాత ధర్మరాజు ఈ వ్రతాన్ని పాటించాడు, గణపతి అనుగ్రహాన్ని పొందాడు, కష్టముల బారి నుంచి విముక్తి అయ్యాడు, పొందాడు అంటుంది ఆ పురాణం. అలా ఈ వ్రతం ప్రారంభించడానికి తగినటువంటి చెప్పబడినటువంటి మాసం శ్రావణ మాసం, అది ఈ మాసం. అందుకే ఈరోజు ముఖ్య సంకష్టి అంటారు. చాలామంది ఈ వ్రతాన్ని పాటిద్దాం, ఆచరిద్దాం అనుకునే వాళ్ళు ఉన్నారు, పాటిస్తున్న వాళ్ళు ఉన్నారు. 16 నెలల పాటు ఈ వ్రతాన్ని ఈ నెలలో ప్రారంభం చేసి వరుసగా పూర్తి చేయాలి. ఆ పిమ్మట 16వ నెల ఈ వ్రతానికి సంబంధించి మనం ఉద్యాపన చేయాలి. కొంతమంది 21వ నెలలో కూడా చేస్తుంటారు. ఎలాగైనా కూడా రెండు విధాలుగా కూడా మనకు ఈ వ్రతం చెప్పబడినటువంటిది. ఇంట్లో ఉత్తర దిగ్భాగంలో చక్కగా వేదిక ఏర్పాటు చేయాలి. ఈ వ్రతాన్ని సాయంత్రం సమయంలోనే చేయాలి. చంద్రోదయం అయిన పిమ్మటే ఆరంభం చేయాలి. సూర్యాస్తమయం అయిన పిమ్మట స్నానం చేసి ఇంటిలో ఉత్తర దిగ్భాగంలో 8 రంగుల ముగ్గుల చేత అష్టదళ ముగ్గు వేసి దానిపైన ఎరుపు వస్త్రం పరిచి దానిపైన గోధుమలు పోసి దానిపైన రాగి చెంబు కలశం ఉంచాలి. రాగి, వెండి, బంగారం ఇలాంటి లోహంతో చేయబడ్డ చెంబు ఉంచాలి. ఆ చెంబులో నీళ్లు పోయాలి. అందులో పంచపల్లవములు రాగి, మేడి, జువ్వి, ఇప్ప, మామిడి వీటి ఆకులను అందులో వెయ్యాలి. ఇలా పంచపల్లవలను వేసి దానిపైన వెదురు బుట్ట ఉంచాలి. చెంబు పైన వెదురు బుట్ట, ఆ వెదురు బుట్టలో చెక్కతో చేయబడ్డ గణపతి, లేదా పసుపు ముద్ద గణపతి, లేదా రాగి, వెండి, బంగారం ఇలా లోహంతో చేయబడ్డ గణపతి ప్రతిమ దీనిని ఉంచాలి. ఆ తర్వాత దీపాలు వెలిగించి దీపారాధనతో పాటుగా కలశ పూజ, ముఖ్యంగా సిద్ధి గణపతి, పరసిద్ధి గణపతి, నిత్య గణపతి, పూజా గణపతి, శుద్ధ గణపతి, ఆ గణపతి పూజ చేయాలి. మహాగణపతి పూజ అంటాం మనం లౌకికంగా. అలా గణపతి పూజ చేసి ఆ పిమ్మట సంకష్టహర గణపతి పూజ. ముద్గల పురాణంలో, గణేష పురాణంలో 32 రకముల గణపతుల వర్ణన ఉండగా మహాగణపతి, బాలగణపతి, వీరగణపతి అలా ప్రారంభమైన ఈ వరుస 32వ గణపతి సంకష్టహర గణపతితో పూర్తి అవుతుంది. సంకటములను హరించేటటువంటి గణపతి సంకష్టహర గణపతి. ఆ పిమ్మట స్వామివారికి ధూపదీపాదులతో షోడశ ఉపచారములతో అర్చించి హేరంబ మహాగణపతి మంత్రం ఇందులో వస్తుంది. హేరంబాయ మదనమోహితాయ మమ సంకట నివారణాయ అని చెప్పి ఆ జపం చేసి చంద్రుడిని చూచి అర్ఘ్యం విడిచిపెట్టాలి. ఈ వ్రతం చేసిన పిమ్మటే నలుడు దమయంతిని భార్యగా పొందగలిగాడు. ఈ వ్రతం చేసిన పిమ్మటే ధర్మరాజు తిరిగి తన రాజ్యాన్ని పొందగలిగాడు. ఈ వ్రతం ఆచరించిన పిదపనే రామునకు సీతాదేవి తిరిగి లభించింది అంటూ ఈ వ్రతకథలో చెప్పబడి ఉంటుంది. ఏమైతేనేం ఈనాటి విశేషం ముఖ్య సంకష్టహర గణపతి వ్రతం. వ్రతాన్ని చేద్దాం. గణపతికి ప్రీతికరంగా నువ్వులు బెల్లము దంచి కట్టిన 10 ఉండలను నైవేద్యంగా సమర్పిద్దాం. వీలు కుదిరితే వ్రతం చేద్దాం. కుదరని పక్షంలో నువ్వులు బెల్లం ఉండలను అందరితో పంచుకుందాం, అందరితో ఆనందాన్ని పంచుకుందాం. ఈరోజు నువ్వులు బెల్లం పంచి పెట్టడం ద్వారా కూడా 10 మందితో మన ఆనందాన్ని పంచుకున్న వాళ్ళమే అవుతాం. ఇది ఈనాటి విశేషం. భగవంతుని అనుగ్రహంతో మనమందరం ఆనందంగా ఉందాం అని కోరుకుంటూ మళ్ళీ రేపు మరిన్ని విశేషాంశాలతో కలుసుకుందాం అని ఆశిస్తూ శుభమస్తు.